సిద్ధం సభ పెట్టారు. ఏంటి ఆ సిద్ధం సభ? ఎక్కడన్నా ఊహించామా? గ్రీన్ మ్యాట్ వేసి సభలు పెట్టే మీటింగులు చూసామా మనం? టెక్నాలజీ తెలిసిన వాడు గ్రీన్ మ్యాట్ ఎప్పుడు పెడతారు? ఇక్కడ కూర్చొని నేను రికార్డ్ చేస్తే గ్రీన్ మ్యాట్ వేస్తే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు సృష్టించడానికి పనికి వస్తుంది. అది చేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మీరు ఏమనాలి వెళ్ళి? అంటే దానికి మళ్ళా బస్సులు ఎక్కడ ఎందుకు మీరు అంత వందల కోట్ల రూపాయలు డబ్బులు ఎందుకు పెట్టాలి? అందులో వేరే పార్టీలకు బస్సులు ఇవ్వకూడదు, మళ్ళా పోలీసులు వచ్చి అడ్డపడడం, దానికి జీవో నెంబర్ ఒకటి తీసుకురావడం, దానిపైన మమ్మల్ని అందరినీ ఆంక్షలు పెట్టి కదలలేకుండా చేయడం, ఇలాంటివి. సరే, మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టారు, చేయని తప్పులకు అందరినీ జైల్లో పెట్టడం అంటే ఎక్కడికి పోతున్నారు? కాబట్టి ఇవన్నిటికీ పరిష్కార మార్గం ఇది ఒకటే మార్గం. అందరూ ఆలోచించాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
2018లో మీరు బయటకు వచ్చేసారు. అప్పుడు పోలవరం నిర్మాణం కానీ, రాజధాని నిర్మాణం కానీ, తర్వాత అమరావతి ఇదే ఈ వీటి నిర్మాణం సహకరించలేదని వచ్చారు. ఇప్పుడు మీకు ఏమన్నా హామీ ఇచ్చారా?
అరే నో ఇయర్ వేసి అవి చెప్పలే, ఇవ్వలేదని వచ్చారని ఎవరు చెప్పారు? నువ్వు చెప్తున్నావు.
మీరు 18లో
నువ్వు ఉన్నావు కదా, ఏం చెప్పాను ఆ రోజు నేను? జరిగిన వాస్తవాలు మీరు చూస్తే 11 ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చాం మనం అన్ని. నిన్న ప్రధానమంత్రి ఇనాగరేట్ చేసినటువంటి, ఓపెన్ చేసినటువంటి All India Institute of Medical Science నేను ఇచ్చి ఆ రోజు తెచ్చింది. దానికి ల్యాండ్ ఇచ్చాం, రోడ్డు వేసాం, అన్నీ చేసాం. వీళ్ళు వచ్చి నాకు నీళ్లు కూడా ఇవ్వాలి దానికి. కానీ నిన్న కంప్లీట్ చేసి ఈ విజయవాడకు కానీ ఈ ప్రాంతంలో కానీ one of the best hospital అది, ఇన్స్టిట్యూట్ కూడా. అలాంటివి ఐసర్ కానీ, ఐఐటి కానీ, ఐఐఎం కానీ, ఎన్ఐటి కానీ, సెంట్రల్ యూనివర్సిటీ కానీ, త్రిబుల్ IT కానీ అన్నీ తీసుకొచ్చాం. ట్రైబల్ యూనివర్సిటీని ల్యాండ్ ఇచ్చి వర్క్ స్టార్ట్ చేస్తే అది ఆపేశారు. అంటే ఏ ప్రాజెక్టు వీళ్ళు పూర్తి చేయలేదు. ఆ రోజు నేను ఫాలో అప్ చేయడం, నేనేం చేసా, వాళ్ళు అడిగేవాళ్ళు, మీరు ల్యాండ్ ఇవ్వాలి, ఎస్ ల్యాండ్ ఇస్తున్నా. మీరు ల్యాండ్ ఇచ్చారు, కాంపౌండ్ వాళ్ళు కట్టించండి, ఎస్ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తాను, కట్టించాం. దాంతో ఏమైంది, బిల్డింగ్లు చకచక అయినాయి, నీళ్లు లేవు, నీళ్లు ఇస్తాం. దీనివల్ల ఏమైందంటే ఫాస్ట్ ట్రాక్లో పెట్టారు. ఆ రోజు రైల్వేస్ ఉన్నాయి, వాళ్ళు ప్రతి ఒక్క ప్రాజెక్టు కొంత గ్రాంట్ ఇమ్మన్నారు, మ్యాచింగ్ ఇమ్మన్నారు, ఇచ్చాను, మ్యాచింగ్ ఇచ్చాను. దానివల్ల ఏమొచ్చింది, ఎక్కడ చూసినా రైల్వే క్రాస్ ఓవర్స్ వచ్చాయి, ఫ్లైఓవర్స్ వచ్చాయి ఆ రోడ్డు మీద. అలాంటి పనులన్నీ చేయించుకున్నాం. ఒక్క నరేగా 1000-1500 కోట్లుంటే డిమాండ్ డ్రివన్ కింద 8,000-9,000 కోట్ల రూపాయల సంవత్సరాన్ని తీసుకొచ్చి 24,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం. అన్ని పనులు చేసాం, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసాం. ఈరోజు ఒక్క రూపాయి మీరు ఎక్కడన్నా ఒక్క రోడ్డు వేసారా, ఒక్క కిలోమీటర్ వేసారా? ఇలాంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా ఏ పని చేయకుండా అమరావతికి వాళ్ళు డబ్బులు ఇచ్చారు, 2,500 రూపాయలు ఇచ్చారు, 2,500 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ డబ్బులతో మనం పనులు చేసాం. ఇక్కడ మనమేమన్నా ఇంకా ఇవ్వాలంటే మీకు బిల్డింగ్స్ అవన్నీ ఇస్తామంటే మనం సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. ఎప్పుడు కూడా హైదరాబాద్కు డబ్బులు ఖర్చు పెట్టలా మనం, బీ క్లియర్. అక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, ఆ ల్యాండ్స్ ఎట్లా వచ్చాయి? గవర్నమెంట్ ల్యాండ్స్ అవి. ఆ ల్యాండ్లు ఒక్కొక్క బిట్ అమ్ముతా వచ్చాం. ఇప్పుడు బ్రహ్మాండంగా మొన్న అమ్మారు వాళ్ళు, 70 కోట్లకు అమ్మారు, 100 కోట్లకు అమ్మారు ఎకరా ఆక్షన్లో. అక్కడ పెట్టినట్టన్నీ కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో పెట్టాం. మనం ఇచ్చింది ల్యాండ్ ఇచ్చాం, లేకుంటే పాలసీ ఇచ్చాం, వాళ్ళే కట్టుకున్నారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది, మన ల్యాండ్ కూడా ఇవ్వాల. ల్యాండ్ అక్విజిషన్ కూడా ప్రైవేట్ వాళ్ళే ల్యాండ్ అప్పు తెచ్చుకొని పెట్టి చేశారు. ఇప్పుడు నువ్వు అన్నట్టు ఆ విడత కాదు, పోలవరం 72% ఎట్ట పరిగెత్తిచ్చాం పనులు కాకపోతే ఎక్కడ ఆబ్జెక్ట్ చేయలేదు వాళ్ళు. కానీ ఒక్కొక్కసారి కేంద్రం అంటే 29 రాష్ట్రాలు ఉంటాయి. మన రాష్ట్రంలో మనం ముందుకు పోవాలంటే మనం ముందు పెట్టుబడి పెట్టమంటే పెట్టేసి మళ్ళీ రీఎంబర్స్మెంట్ తీసుకున్నాం. అది ప్రొసీజర్ కూడా. మన మీద మనకి ఇంట్రెస్ట్ ఉంటే అన్నిట్లో నాకు ఎక్కడ అబ్జెక్షన్ రాలేదు. ఒక్క ప్రత్యేకమైన హోదా ఇవ్వకపోతే అది సెంటిమెంట్ ఉంటుందనే ఉద్దేశంతో నేను పట్టుబట్టబడ్డాను. స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారు, అదే మరి బ్యాక్వర్డ్ ఏరియాస్ డబ్బులు తెచ్చాం. ఆ తర్వాత నేను పోయిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఒక్క రూపాయి వచ్చిందా బ్యాక్వర్డ్ ఏరియాస్కి? 1150 కోట్ల రూపాయలు వచ్చింది ఆ రోజు. తెలంగాణ మన రాయలసీమ 4 జిల్లాలు, ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, 7 జిల్లాలు కలిపి ఎవ్రీ ఇయర్ 50 కోట్లు చొప్పున 350 కోట్లు ఇచ్చారు, తీసుకొచ్చాం. మళ్ళీ ఒక్క రూపాయి వచ్చిందా? ఎక్కడికి పోయారు? నేను శాంక్షన్ చేయించింది ఏదైతే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఉందో 2014లో, అది నేను శాంక్షన్ చేపిస్తే వీళ్ళు వచ్చి రిలీజ్ చేసుకొని ఖర్చు పెట్టేసుకున్నారు ఆ 10,000 కోట్లు, 15,000 కోట్లు. అది తప్ప ఏం చేశారు? ఏమీ చేయలేదు. ఒక్క ప్రాజెక్ట్ తేలేదు, ఒక్క ఇష్యూ తేలేదు. నేను ఆ సెంటిమెంట్ కోసం అది కూడా ఇవ్వమని అడిగాను, ఇవ్వలేదు, నేను డిఫర్ అయ్యాను. అది తప్ప నాకు బీజేపీకి ఎక్కడ అభిప్రాయ భేదాలు లేవు, మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు ప్రత్యేక హోదాను విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఏంటి సార్ వైఖరి?
అన్నీ కూడా అడుగుతున్నాం, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తాం, దానికి ఏ విధంగా కాంపన్సేట్ చేస్తారు. అన్నింటికంటే మనం నష్టపోయింది మీరు గుర్తుపెట్టుకోవాలి. విశాఖపట్నం జోన్కి కావాలి అని మనం ఎన్నిసార్లు ఫైట్ చేస్తే ల్యాండ్ ఇవ్వకుండా దాన్ని ఆపేయడం కరెక్టా?
అది ప్రభుత్వం యొక్క పనితనం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఒక లెటర్ రాస్తే నెక్స్ట్ డే నేను తిరుగు తపాల్లో ల్యాండ్ ఇవ్వడమే కాకుండా మళ్ళా శాంక్షన్ తెచ్చేవాళ్ళం. అది ఎప్పుడు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్తో పనిచేసేప్పుడు వస్తాయి. వీళ్ళు పబ్లిక్ ఇంట్రెస్ట్గా సొంత ఇంట్రెస్ట్ కేసుల కోసం అటు ఇటు తిరిగి మభ్యపెట్టి లాభం పొందారు తప్ప ఇంకోటి కాదు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏది చేసినా నేను ఇంతవరకు 40 ఏళ్లుగా ప్రజాహితం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం దూరంగా ఆలోచించి విజువలైజ్ చేసి ముందుకు పోయాం. ఆ ప్రయోజనాలు నేను ఆశిస్తున్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో ఒక చరిత్ర, మళ్ళీ గాడి తప్పిన పరిపాలన కానీ, మళ్ళీ అభివృద్ధిలో ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయాం, మళ్ళీ తిరిగి కోలుకునే విధంగా చేస్తాం. Will do it. Thank you.
Sir, last 5 years కనుక చూస్తే అటు ప్రైమ్ మినిస్టర్ శంకుస్థాపన చేసిన అమరావతి విధ్వంసాన్ని కూడా కేంద్రం జోక్యం చేసుకున్నారు. అలాగే ఇతర విషయాల్లో కూడా కేంద్రం విభజన హామీలో అమలు కానీ వాటిలో కానీ జోక్యం చేసుకుందని వైసీపీ. అలాగే ఇంకో రకంగా అవినాష్ రెడ్డి విషయం కానీ లేకపోతే వివేక హత్య కేసు విషయంలో కూడా సహకరించిందనే విమర్శలు ఉన్నాయి. వీటిని ఎలా చూస్తారు?
నేనేమంటానంటే సమస్యలు ఉంటాయి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించే తీరు పైన, మనం పెట్టే ప్రెషర్ పైన సమస్యలు పరిష్కారం అవుతాయి. కేంద్రానికి అనేక రాష్ట్రాలు ఉన్నాయి, మనకుండేది ఒకే రాష్ట్రం ఉంది, తెలుగు వాళ్ళకు 2 రాష్ట్రాలు ఉన్నాయి. ఇక్కడ బాగుపడాలంటే ఎవరు చేయాలి? వాజ్పేయి గారి పీరియడ్లో కూడా మనకొచ్చి వారు చేయలే, కానీ నేను పోయి అడిగినప్పుడు కాదనలేదు. అలాంటి పనులు చేయించుకోవడం మన బాధ్యత. మనం అట్లా కాకుండా సొంత పనులు పోయినప్పుడు అక్కడికి పోయి చేశారా లేదా అనే దానికంటే అక్కడికి పోయి వచ్చి కింది వాళ్ళు మేనేజ్ చేసుకునేది ఎక్కువ ఉంటాయి. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అల్టిమేట్గా మన భవిష్యత్తు కోసం మనం ఆలోచించాల్సిన అవసరం లేదా? ఈ విషయమే నేను అడుగుతున్నా. 2014లో కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. విభజన జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే మరి చేశారు. నేను ఢిల్లీలో ఉన్నా, అద్వానీ గారి రూమ్లోనే ఉన్నా, చరిత్ర అది. నా ముందరనే జరిగితే బాధపడి వచ్చేసాను నేను, ఏమీ చేయలేని పరిస్థితిలో. వచ్చిన తర్వాత మళ్ళా పార్లమెంట్లో రాజ్యసభ అయినప్పుడు స్పెషల్ స్టేటస్ హామీ ఇచ్చారు. కానీ ఆ రోజు బీజేపీ కూడా ఓటేశారు. కానీ అలయన్స్ పెట్టుకున్నాం అంటే ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా హామీ ఇచ్చారు, చేశారు, చాలా పనులు చేశాం. కానీ ఇంకా మనం చేసుకునే సమయంలో ఈ యొక్క సున్నితమైన విషయం మీ మాదిరిగా అందరూ మాట్లాడుతూ ఉంటే నేను కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీరంతా అపార్థం చేసుకుంటారని ఉద్దేశంతో పోయా. నేను ఆ రోజు పోకుంటే రాష్ట్రం ఎంతో ముందుకు పోయేది. ఈరోజు జరిగింది ఏంటంటే రాష్ట్రం నష్టపోయింది, దుర్మార్గులు ఇష్టప్రకారం చేశారు. రాష్ట్ర విభజన కంటే రాష్ట్రం ఎక్కువ నష్టపోయిందంటే ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చి, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.